Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ రెండిట్లో ఒకటి తాకు, నీ గురించి నీకు జరగబోయే దాని గురించి తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మన ముందు సమాధి మందిరం అలాగే ద్వారకామయి ఉంచారండి. ఒకటి అనుకోండి ఫ్రెండ్స్, రెండిటికి ఏది తక్కువ కాదండి. ఎంతో పవిత్రమైన చాలా అద్భుతమైన ఒక రెండు ప్రదేశాలన్నమాట. మనకు సమాధి మందిరం బాబాగారైతే ద్వారకామాయి బాబా ఓడి. ఏది ఎక్కువ ఏది తక్కువ అని చెప్పగలమా చెప్పండి? కాబట్టి మీకు ఏదైతే మనసులో నచ్చుతుందో, దేన్నైతే తాకాలనుకుంటున్నారో దాన్ని తాకండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో తెలుసుకోండి. తాకారా ఫ్రెండ్స్? మొట్టమొదటిగా సమాధి మందిరం. సమాధి మందిరం తాకిన నా బిడ్డ, నువ్వు ఎంతో ఉన్నతంగా ఉంటావు తల్లి. బిడ్డ, సమాధి మందిరాన్ని ఇష్టపడ్డావా అంటే నేను అక్కడే ఉన్నానని నమ్ముతున్నావు. నీ ఈ నమ్మకమే నిన్ను నా బిడ్డను చేసింది. నువ్వు అనుకున్నట్టుగా ఇంకా నేను ఈ సమాధి మందిరంలోనే జీవిస్తూ మిమ్మల్ని అందరినీ, నా భక్తులను నేను కాపాడుకుంటూ ఉన్నాను తల్లి. అందరినీ పిలిస్తే, అందరూ పిలిస్తే పలుకుతాను. నా సమాధి మందిరానికి రావాలి అంటే నా అనుమతి తప్పక ఉండాలి. నేనే రప్పించుకుంటాను అని తెలుసు కదా. నా సమాధి మందిరంని ఇష్టపడ్డ నువ్వు పూజలు ఎక్కువగా చేస్తుంటావు కదమ్మా. సాయే శరణమని నన్నే ప్రాణంగా పూజిస్తున్నావు. నాకు అభిషేకాలు చేస్తావు. నేను చెప్పినట్టు ఇతరులకు సాయం చేసే గుణం ఎక్కువగా ఉన్నది. నీ భవిష్యత్తు బాగుంటుంది తల్లి. సమాధి మందిరంలో కోరిన నీకు సకలం శుభాలే కలుగుతాయి. ఏది కోరుకుంటావో అది నెరవేరుతుంది. నువ్వు ఆశపడింది నీకు దక్కుతుంది. నీ పూజల ఫలితం నీకు జరగబోయే కాలం నీకు పుణ్యఫలాన్ని అందిస్తుంది. ఎలాంటి కొరత లేకుండా జీవిస్తావు. నీ కోరిక, నీ ఆశ నెరవేరిన తరువాత ఒక్కసారి నా షిరిడీ సమాధి మందిరంలో అడుగుపెట్టు. నీ కోసం బాబా ఎదురు చూస్తుంటానమ్మా. నీ తండ్రి సాయి నా బిడ్డ కోసం రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. వస్తావు కదా బిడ్డ, నన్ను దర్శించుకో. నీ మనసు కూడా కుదుటపడుతుంది. ఇప్పుడు నీ మనసు ఎంత అలజడిగా ఉందో ఆ అలజడిని తగ్గించి ప్రశాంతంగా ఒక నెమ్మదికరమైన జీవితాన్ని నీకు ఏర్పరుస్తాను. నీ మనసు కుదుటపడటం నువ్వే గమనిస్తావు.
బాబాకి కూడా సంతోషంగా ఉంటుంది తల్లి. నా బిడ్డ నన్ను దర్శనం చేసుకుంది అంటే నాకు నిజంగా ఆనందపడతాను. వస్తావు కదా, నీ కోసం నేను ఎదురు చూస్తుంటాను తల్లి అని చెప్పి బాబాగారు సమాధి మందిరం తాకిన వారి గురించి ఇలా చెప్పారండి. తప్పకుండా ఈ వీడియో చూసిన వెంటనే మీరు మనసులో కోరిక అనేది తలుచుకొని బాబాగారిని మీ కోరిక తీర్చమని అడగండి. మీ కోరిక తీరిన తర్వాత తప్పకుండా వెళ్ళిరండి ఫ్రెండ్స్, బాబా దర్శనం చేసుకురండి, బాబా పరిపూర్ణ అనుగ్రహం పొందండి. ఇక ద్వారకామయిని ఎవరైతే ఇష్టపడ్డారో వాళ్ళ గురించి బాబాగారు ఎలా చెప్తున్నారు ఫ్రెండ్స్. బిడ్డ, ద్వారకామయిని నువ్వు నా ద్వారకామయి అంటే ఇష్టమా బిడ్డా? ద్వారకామయిని ఇష్టపడ్డ నువ్వు ఎన్నో సమస్యలతో ఉన్నావని అర్థమవుతుంది. బాబా, నా సమస్యలు తగ్గించు అని నన్ను వేడుకుంటున్నావు. ఆరోగ్యం ఇవ్వు బాబా అని ప్రార్థిస్తున్నావు. సంతానం కావాలి అని ఆరాటపడుతున్నావు. నాకు సుఖం ఇవ్వు బాబా, నాకు ఎలాంటి కష్టాలు లేకుండా చెయ్యని నన్ను ప్రాధేయపడుతున్నావు. అవును కదా తల్లి, బాధపడకమ్మా. ద్వారకామయిని కోరుకున్నప్పుడే నీ కర్మ దోషాలు నశింపజేశాను. ఈ సాయి ద్వారకామయికి సరైన మార్గాన్ని చూపే ఒక పుణ్యద్వారం. అలాంటి ద్వారకామయిని ఎంచుకున్నావు. నువ్వు కోరుకున్నట్టే నీకు సంతాన ప్రాప్తినిస్తాను. నీ ఆరోగ్యాన్ని బాగు చేస్తాను. నీ సమస్యలన్నిటినీ తొలగించేస్తాను. కానీ ఒక్క పని చేయి బిడ్డ, ఒక్కసారి నా ద్వారకామయిలో కాలు పెట్టి చూడు, నీ పాపకర్మలన్నీ తొలగిపోతాయి. ద్వారకామయిలో నేను వెలిగించిన దునిలో వేడికి నీ పాపాలు పారిగెత్తుకుని పారిపోతాయి. నీ ఆరోగ్యం కుదుటపడుతుంది. ఆ వేడి తగిలిన వెంటనే నీ ఆరోగ్య సమస్యలన్నీ మాయమైపోతాయి. నీ కర్మదోషాలన్నిటినీ నాశనం చేసేస్తుంది ఆ ద్వారకామయి దుని. నీ పాపకర్మలు దోషాలు పోతే నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఆరోగ్యము బాగుంటుంది. దుని వేడికి నీలో ఉన్న సూక్ష్మాలు, నరదృష్టి, ఎలాంటి దృష్టి దోషాలున్నా కూడా పారిపోతాయి తల్లి. దాంతో నీకు సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. సమస్యలు తొలగి ఆనందంగా కూడా ఉంటావు. నేను జీవించిన ఆ పవిత్ర స్థలమే ద్వారకామయి. ఆ ద్వారకామయిలో ఒక్కసారి అడుగుపెట్టి చూడమ్మా, నీకు నువ్వే ఆశ్చర్యపడేలా మార్పు నీకు చూస్తావు. ద్వారకామయిలో అడుగుపెట్టి ఆ స్థల మహిమని తెలుసుకుంటావు. నీ బాబా ఏం చెప్పినా నీ కోసమే నీకు తెలుసు కదా. చెప్పింది అర్థమైంది కదా బిడ్డ. తప్పకుండా ఈసారి నువ్వు షిరిడీ వచ్చి ఈ ద్వారకామయిని దర్శించుకో, నీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి అని చెప్పి బాబాగారు ద్వారకామయిని ఎవరైతే ఇష్టపడ్డారో తాకారో వాళ్ళకి ఇలా చెప్పారండి. తప్పకుండా షిరిడీ వెళితే ద్వారకామయి చావడి మనం దర్శించకుండా రానే రాము. అలాగా ద్వారకామయి కోసమే మీరు వెళ్ళండి. అక్కడ బాబాగారి ఆ దుని వేడికి మీ పాపకర్మలన్నీ తొలగిపోయి మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా అవన్నీ తొలగి జీవితం అంతా సంతోషం ఉంటుంది.
ఆ ద్వారకామాయిలో ఒక కొబ్బరికాయ తీసుకెళ్ళి ఆ దునిలో పెట్టినట్టయితే తప్పకుండా మీకు సంతాన ప్రాప్తి అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఆరోగ్య సమస్యలు కూడా బాగుపడతాయి. మీ కర్మదోషాలు పోతే మీకు అంతా శుభమే కలుగుతుంది. అదే ఈరోజు బాబా గారికి తెలిపారు. బాబా చెప్పారంటే అది కరెక్ట్ అవుతుంది. కాబట్టి బాబా మీద నమ్మకంతో ఈ యొక్క ఇప్పుడు చెప్పిన విధంగా ఈ సందేశాన్ని మీరు పాటించండి. బాబా అనుగ్రహం పూర్తిగా పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.